మరి వేరు లేనందున ఎండిపోవుట మనం చూస్తూ ఉన్నాం. ఎండనగా శ్రమని, సంఘము స్వల్పమైనటువంటి శ్రమ మరి ఎండిపోయేవారుగా ప్రియులరా మనం చూస్తూ ఉన్నప్పుడు ఎండ అనేటువంటి శ్రమ విశ్వాస జీవితంలో ఏ విధంగా విశ్వాసిని బాధ పెడుతుంది, శ్రమ అనేటువంటి ఎండ ఏ విధంగా విశ్వాసులను కృంగతీస్తుంది అన్నటువంటిది ఈ అంశము యొక్క సారాంశము. మొట్టమొదటి మాటలో అంటే స్వల్పమైనటువంటి శ్రమలకు కూడా తొలగిపోయేటువంటి విశ్వాసులు ప్రభు యొక్క సన్నిధిలో నుండి స్వల్పమైనటువంటి శ్రమలకు కూడా తొలగిపోయేవారు నామకార్థపు క్రైస్తవులు. 6వ వచనాన్ని పరిశీలన చేద్దాం. అక్కడ యాకోబు బావి ఉండెను గనుక యేసు ప్రయాణము వలన అలసియున్న రీతినే ఆ బావి యొద్ద కూర్చుండెను.